News Andhra. CR number 79/2025 U/319 308 R/W 35 BNS of Dwaraka Tirumala PS. Mandru David, తండ్రి అంజయ్య, వయసు 30 సంవత్సరాలు, కులం ఎస్సీ మాల, పావులవారిగూడెం గ్రామం, ద్వారకా తిరుమల మండలం. బుంగా శ్రీకాంత్ కుమార్, తండ్రి శ్రీను, వయసు 37 సంవత్సరాలు, కులం ఎస్సీ మాల, పూళ్ల గ్రామం, భీమడోలు మండలం. A2 Perike Surendra Kumar, తండ్రి బాలజేసు, వయసు 69 సంవత్సరాలు, ఎస్సీ కులం, పూళ్ల గ్రామం, భీమడోలు. గొల్లా సురేష్ కుమార్, తండ్రి గోపి, 25 29 సంవత్సరాలు, ఎస్సీ మాల, ఉంగుటూరు గ్రామం మరియు మండలం. A4 Korapati Rohit, తండ్రి అనిల్, వయసు 27 సంవత్సరాలు, కులం ఎస్సీ మాల, పూళ్ల భీమడోలు. ఫిర్యాది లక్ష్మీనగర్ హైవే పక్కన టీ కొట్టు నడుపుకొని జీవిస్తుండగా A1 ముద్దాయి పోలీస్ యూనిఫామ్ ధరించినట్లు ముద్దాయి A2ను పట్టుకున్నట్లు. పై ముద్దాయిలు నలుగురిపై 1-4-2020 తేదీ రాత్రి 11:30 గంటల సమయంలో ఒక కారులో ఫిర్యాది టీ కొట్టు వద్దకు వెళ్లి తామంతా పోలీసులమని, రాత్రి సమయంలో షాపు ఎందుకు తెరిచి ఉంచావని బెదిరించి కేసు పెట్టి జైల్లో వేసి కొట్టారని.